Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెరవలిలో కొత్త అల్లుడికి 220 రకాలతో అదిరిపోయే భారీ విందు. రాష్ట్రంలో గోదావరులకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ నేపథ్యంలో తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలి గ్రామానికి చెందిన Agarthi Surya Venkatakrishnarao PMP welfare association జిల్లా అధ్యక్షులు ఎక్స్ ఎంపీటీసీ స్వరూపరాణి కుమార్తె భాగ్యశ్రీ లక్ష్మిని హైదరాబాద్ వాస్తవ్యులు బొడ్డు భార్గవ్ సాయి చార్టెడ్ అకౌంటెంట్కి 5 నెలల క్రితం వివాహం చేశారు. పెళ్లైన మొదటిసారి పండక్కింటికి వచ్చిన కొత్త అల్లుడికి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 220 రకాల పిండి వంటకాలతో ప్రత్యేక విందుని ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుండి తెచ్చిన స్వీట్లు, పిండి వంటలు, పలు రకాల పండ్లు, శీతల పానీయాలతో పాటు భారీ విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మొదటి సంక్రాంతికి అల్లుడికి అదిరిపోయే విందు ఏర్పాటు చేశారు. దీంతో గోదావరిలో మర్యాదలు అంటే అంతేగా అంటూ పలువురు సామాజిక మాధ్యమాల్లో మాట్లాడుకుంటున్నారు.
Puri, French roll, donuts, pakodi, పొంగడాలు, కాజా, మీల్ మేకర్, కొబ్బరి బన్, ప్లమ్ కేక్, పిచ్చగూళ్ళు, తాపేశ్వరం కాజా, తిల్పసంద్, పాకంగారె, పెసర పునుగు, కజ్జికాయ, pan cake, ice cream cake type, jalebi, సకినాలు, సమోసా, చెకోడి, గారెలు, కబాబ్, వామాకు బజ్జీ, తమలపాకు బజ్జీ, అరిస, కాన్ సమోసా, మిరపకాయ బజ్జీ, హల్వా, గ్రీన్ హల్వా, వంకాయ బజ్జీ, మలైపూరి, కోవా, మాడుగుల హల్వా, కలాకండ్, కలాకండ్, బెల్లం కేక్, బెల్లం కేక్, హల్వా, కాజు డ్రై ఫ్రూట్ లడ్డు, కాజు ఐటమ్, కాజు బర్ఫీ, కిళ్ళి, కాజు బర్ఫీ, కోవా sweet, malai sweet, dry fruit laddu, dry fruit boondi mixture, పూతరేకు, డ్రై ఫ్రూట్స్ బర్ఫీ, కోవా, కాలా జామున్, కాజు Barfi, motichoor laddu, barfi, kaju barfi, blue cake, dry fruit sweet, malai puri, besan laddu, malai doodh peda, rasgulla khoa, palkova, kalakand, besan laddu, kalakand chocolate flavour, roll cake, roll cake flavour, గవ్వలు, piece mithai, cherries, dry fruit, rasgulla, gulab jamun, basundi, కారపూస, వేరుశనగచ్చు, కొమ్ములు, జున్ను, బాసుంది, milk cake, kaju sweet, paneer jalebi, dry fruits varieties రెండు, రసమలై, కళాకంద్, పీస్ మిఠాయి,
కదా, కాజు చాక్లెట్, కాజు item.
Kaju chocolate item, kaju variety,
Dry fruit మీకు ఇవి కూడా అన్ని dry fruit items, ice creams,
ice creams, ice creams లో వెరైటీస్, వడియాలు,
ఆవడ,
ఆవడ, పెరుగు చట్నీ, పానకం, గారెల కోసం పానకం, ఆవకాయ, వంకాయ బజ్జీ, సున్నుండ, వామాకు బజ్జీ, అరటికాయ బజ్జీ, డబుల్ డబుల్ కమిటా,
డబుల్ కా మీఠా,
కద్దుకి, క్యారెట్ కీర్, భక్ష్యాలు, అప్పడం, పీస్ మిఠాయి, కొబ్బరి జ్యూస్, చెరుకు రసం, థమ్స్అప్, లస్సీ, బాదం మిల్క్, గోవా జ్యూస్.